ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుపై ఏపీ ప్రభుత్వం తుది నోటిఫికేషన్ విడుదల చేసింది. రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా, మార్కాపురం కేంద్రంగా మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లెకు మారుస్తూ నోటిఫికేషన్ వెలువడైంది. వీటితో పాటు రాష్ట్రంలో కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటయ్యాయి. మొత్తంగా రాష్ట్రంలోని ఉన్న జిల్లాల సంఖ్య ప్రస్తుతం ఉన్న 26 నుంచి 28కి పెరిగింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు మంగళవారం తెల్లవారుజామున 1:30కు ప్రారంభమయ్యాయి. రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకుని ఉత్తర ద్వారం గుండా బయటకు వచ్చారు. దర్శనం అనంతరం అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని పోరాడింది తామే అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. బనకచర్లపై కేంద్రం ఏర్పాటు చేసిన సమావేశానికి వెళ్లొద్దని సీఎం రేవంత్ రెడ్డికి సూచించామన్నారు. సమావేశానికి వెళ్లనని చెప్పిన సీఎం మీటింగ్కి వెళ్లి సంతకం చేశారన్నారు. కేంద్ర జలవనరుల శాఖ సమావేశం అజెండాలో గోదావరి బనకచర్ల అంశం ఉందన్నారు. సమస్య పరిష్కారానికి ఇరు రాష్ట్రాలు కలిసి కమిటీ వేసుకుని ముందుకు వెళ్తాయని ఏపీ మంత్రి చెప్పారన్నారు. అయితే ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి తల ఊపి బయటకు వచ్చి ప్రజలకు అబద్ధాలు చెప్పారని విమర్శించారు హరీష్ రావు. సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై టోల్ ఫీజు లేకుండా రవాణాకు అనుమతి ఇవ్వాలని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి లేఖ రాశారు. జనవరి 9 నుంచి 14 వరకు హైదరాబాద్ నుంచి విజయవాడ మార్గంలో, జనవరి 16 నుంచి 18 వరకు విజయవాడ నుంచి హైదరాబాద్ రూట్లో టోల్ రుసుము లేకుండా ఉచిత ప్రయాణానికి అనుమతించాలని కోరారు. టోల్గేట్ల వద్ద వాహనాల రాకపోకలు సజావుగా సాగేందుకు వీలుగా అనుమతి ఇవ్వాలని కోరారు. సంక్రాంతి పండుగ సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే మరికొన్ని ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. మరో 11 ట్రైన్లను నడుపుతున్నట్లు ఓ ప్రకటనలో తెలిపింది. జనవరి 7 నుంచి 12వ తేదీ మధ్య Kakinada Vikarabad, Vikarabad Parvathipuram, Parvathipuram to Vikarabad, Parvathipuram to Kakinada town, Secunderabad to Parvathipuram, Kakinada to Vikarabad మధ్య ఈ రైళ్లు రాకపోకలు సాగించనున్నాయి. ఆయా రైళ్లలో first AC, second AC, third AC, sleeper కోచ్లతో పాటు సెకండ్ క్లాస్ కోచ్లు కూడా అందుబాటులో ఉంటాయి. రైళ్లకు బుకింగ్స్ కూడా ప్రారంభమయ్యాయి. న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31న హైదరాబాద్ మెట్రో రైలు సర్వీసులు సమయం పొడిగించినట్లు L&T Hyderabad metro రైలు సంస్థ తెలిపింది. అర్ధరాత్రి 1 గంట వరకు మెట్రో రైలు సర్వీసులు నడుస్తాయన్నారు. సాధారణంగా రాత్రి 11 గంటల వరకు చివరి మెట్రో రైలు నడవనుండగా బుధవారం ప్రారంభ స్టేషన్ నుంచి రాత్రి 1 గంట వరకు బయలుదేరతాయని అధికారులు చెప్పారు. ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అల్మోరా జిల్లాలోని శిలాపాని ప్రాంతంలో ప్రయాణికులతో వెళ్తున్న బస్సు ప్రమాదవశాత్తు లోయలో పడింది. ఈ ఘటనలో 7 మృతి చెందగా మరో 11 మంది పరిస్థితి విషమంగా ఉంది. బస్సు ద్వారహత్ మీదుగా రామ్నగర్కు వెళ్తుండగా అదుపు తప్పి లోయలో పడినట్లు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించామన్నారు పోలీసులు. కాంగ్రెస్ అగ్రనాయకురాలు ఎంపీ ప్రియాంక గాంధీ కుమారుడు రేహాన్ వాద్రా త్వరలో పెళ్లిపీటలెక్కనున్నాడు. తాజాగా రేహాన్ ఎంగేజ్మెంట్ కూడా జరిగినట్లు నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. తన స్నేహితురాలైన అవీవా బేగ్తో రేహాన్ నిశ్చితార్థం జరిగినట్లు సమాచారం. 2 రోజుల క్రితం వీరిద్దరు దిగిన ఫోటోను అవీవా తన ఇన్స్టాలో పంచుకున్నారు. తర్వాత అదే ఫోటోను హైలైట్స్ సెక్షన్లో ఉంచారు. దీంతో వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరిగిందని వార్తలు వస్తున్నాయి.
కోలీవుడ్ స్టార్ హీరో సూర్య ఫ్యాన్స్తో ఎప్పుడూ టచ్లో ఉంటారు. తాజాగా ఆయన తన అభిమాని పెళ్లికి వెళ్లి సర్ప్రైజ్ చేశారు. తన పెళ్లికి సూర్య రావాలని ఓ అభిమాని తన కోరికను వెల్లడించారు. దీంతో ఆ అమ్మాయి పెళ్లికి సూర్య వెళ్లి ఆమెను సర్ప్రైజ్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తల్లి శాంతకుమారి కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ కొచ్చిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆమె తుదిశ్వాస విడిచారు. దీంతో పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు శాంతకుమారి మృతి పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.